సిలకావు నా బిడ్డ సిలకావు నువ్వు శ్రీరాముడు ఎటి ఉయ్యాలు. రాంబాబు నా బిడ్డ రాంబాబు నువ్వు రఘురాముడు ఎటి ఉయ్యాలు. పట్నంలో మీ అవ్వ పుట్టాల దొంగ, బొంబాయి మీ అవ్వ బతుకూర దొంగ, అల్లి బిల్లిగాడు తంగెల్లిగాడు మీరలా పుట్టాడు. నేను మోటుంటే చెప్పలే. ఏం చేయాలి పాట రాక అద్దరంగా పిలుస్తారు, అద్దరంగా పిలుస్తారు, ఇంకా గుర్తారు గుద్ది గుద్దిన గుమ్మకాయలు ఎత్తుర్రు ఇల్లు గుద్దురే గుద్దురు. నాకు రోజు గుద్దురు గుమ్మకాయలకే అవుతున్నా. బతులమ్మ నెత్తిపోతున్నా దాంట్లో రేపు.
ఆగో కన్న తల్లి సుభద్రదేవి కన్న కొడుకును కన్న బిడ్డను ఎత్తుకొని లాలిపాటలు జోలపాటలు వాడింది. ఇద్దరు పిల్లగాళ్ళు తీసి బంగారు తొట్ల లేనాడు పడుకోబెట్టిందో. ఆగో నా కొడుకు బిడ్డ వండుకున్న రవ్వలేసే వరకల్లా కవలవన్నం తిన్నట్టు ఉంటే నా కొడుకు నా బిడ్డకు కష్కడని పాలిచ్చుకుంటానా అని ఆడవిల్ల సుభద్రదేవి వంటశాలలో బయటకొచ్చి ఎవలారా బంగారు కంచం లోపల కవలవన్నం పెట్టుకొని తొలి బుక్క తీసి నోటికాడ పెట్టంగానే అమ్మా తొలి బుక్క జారి కింద పడుతున్నది. ఓ ఎవలారో తొలి బుక్క జారి కింద పడంగానే ఆ తల్లికి అనుమానం వస్తున్నదవ్వా. తొలి బుక్క జారి కింద పడ్డట్టు ఉంటే అన్నం ప్రసాదం ఒడిచిపోయినట్టాట. మారు బుక్క జారి కింద పడితే మారన్నం దొరుకుతుంది కానీ తొలి బుక్క జారిపోతేరా అన్నం బాకి తేరినట్టయిన ఎవ్వలారా. వారి రమణ రామల్ల రామ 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 రమణ రామల్ల రామ రామ రామ. తల్లి ఆ తల్లి సుభద్ర సుభద్ర వారి అగుళ్ళు భూగుళ్ళు కావట్టరా, వారి దొంగలు దోసినట్టు కావట్టరా, ఇంకా ఎరగళ్ళు పడ్డాయి తల్లికో తల్లి ఎర్రని సూపులన్న చూడబట్టరా, కోడి పిల్ల సన్నమూర ఓ దేవుడా, తల్లి ఇరుసుగా డబ్బు వాడే నారాయణ, పచ్చి బాలంత రోగం వల్ల వస్తున్నదా, తల్లి పొర్లుకుంటా పొర్లుకుంటా దేవుడా
ఓ దేవుడా, దేవుడా
తొట్ల వేడి కచ్చినది నారాయణ.
ఎవలారా
కన్నా కొడుకును కళ్ళ చూసి ఓ దేవుడా,
దేవుడా
ఇక బిడ్డను కళ్ళ చూసి నారాయణ,
అయనా
నా బిడ్డో అమ్మా బిడ్డ,
బిడ్డ బంగారమా,
నా బిడ్డ నా కన్న బిడ్డ బంగారం,
బంగారమా
నిన్ను నేను కల్లగాని నా బిడ్డ,
నా బిడ్డ
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
అయ్యో నా కళ్ళు కనాలేదు
లేదే నా బిడ్డ
బిడ్డ, గీ కళ్ళు కనాలేదే నా బిడ్డ, నేను గుల్లెడు వేలుల్ల గల్లారాని బిడ్డ,
లేదే నా బిడ్డ
నా బిడ్డ,
నేను గురిగెడు నూనంటలేదే నా బిడ్డ,
బిడ్డ
నా బిడ్డ,
నేను బండెడు బొక్కల్లగన్నా నా బిడ్డ,
నా బిడ్డ
నా బిడ్డ,
నేను భ్రమతీరలేదే నా బిడ్డ,
నా బిడ్డ
ఇక నువ్వు పుట్టాక ముందు నా బిడ్డ,
నా బిడ్డ
నేను కోటి నోములు నోమినా బిడ్డ,
నా బిడ్డ
ఇక కొల్లారింటి బండ్లు కట్టి నా బిడ్డ, నేను లక్షాది ఊరు తిరిగిన బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ
నేను భ్రమయ్య బంగారం ఎత్తి నా బిడ్డ, ఇక నిన్ను నేను కన్ననే
నా బిడ్డ నా బిడ్డ
నాకు బిడ్డలు లేరు అని నా బిడ్డ, నేను ఏమి బాధపడ్డానమ్మా నా బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ
ఇక నువ్వు పుట్టినాక నా బిడ్డ, నా ప్రాణం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ,
నా బిడ్డ
నా ప్రాణాన్ని పోతమ్మా నా బిడ్డ.
నా బిడ్డ, బిడ్డ నా ప్రాణం పోతున్నది బిడ్డ, నా జీవనము వెళ్ళిపోతున్నది. తల్లి లేని పిల్లలు చేసి ఇక నేను పోతున్నదే నా బిడ్డ, నా బిడ్డ. తల్లి లేని పిల్లలంటే తంగళ్ళ బాలల్లరు బిడ్డ, అవలేని పిల్లలంటే అంగళ్ళ బాలన్నరే నా బిడ్డ. బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, అవ ఉన్నానాడు బువ్వ అంటారు బిడ్డ, వాళ్ళు ఉన్నానాడు పాశం అంటారు బిడ్డ, అవ్వదత్తని బిడ్డ
బిడ్డ నల్లు బిడ్డ నానాడు పదవంటారు బిడ్డ బువ్వకరవే బిడ్డ
పాలు వంగిపోతే పాశంకరువే బిడ్డ.
పోతే ఏ బిడ్డ
అవ్వ ఉన్నన్నాళ్ళు పువ్వు అంటారు, పాలు ఉన్నన్నాళ్ళు పాశం అంటారు. అవ్వదత్తే పువ్వకరు, పాలు వంగిపోతే పాశంకరు అంటారే అమ్మా. రేవడి కళ్ళ బిడ్డు, నీకు బాల కూతులేస్తా నీకు బాలు ఎవరిస్తారు, నీకు మాడ కూతులేస్తా మాడ కవ్వాలంటుతారే బిడ్డ. ఇక తండ్రి ఉంటాడు బిడ్డ, తండ్రి ఉంటాడు బిడ్డ, నేను పోతా ఉన్నా
బిడ్డ
నేను పోతా ఉన్నా
రేపరేపటి కల్లా,
పడిగల
రేపటి కల్లా, నేను పోయినాక నేను పోయినాక
నేను పోయినాక నేను పోయినాక నీ ఆట చూడారాను, పాట చూడారాను, కొట్టేటోళ్ళ బిడ్డ నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళ బిడ్డ నేను చూడారాను.
నేను చూడారాను రాను బిడ్డ రాను
మీ తండ్రి ఉంటాడే బిడ్డ, మీ తండ్రి మగవాయిగాడు ఎటు పోతే గటు పోతాడు బిడ్డ, గట్టుగాలంగా చూస్తాడు, చెట్టుగాలంగా చూస్తాడు. కానీ కడుపు లోపల పుట్టిన కన్న కొడుకుల కన్న బిడ్డల కాలేదు, కన్న తల్లికే తెలుసు అంటారే అవ్వా. మనుషుల తనానికి మరో ఇచ్చే నరవు లేదు బిడ్డ. ఇవాళ ఇంట్లో తెల్లవారితే మంటే అప్పుడో ఇప్పుడు ఎప్పుడు నా ప్రాణం పోయేది నాకు తెలవరే నా బిడ్డ. వాడు కొడుకు బిడ్డ నెత్తుకొని ఓ దేవుడా,
బుడా
ఇళ్ళ లోపల రామారాయణ
ఓ దేవుడా
తల్లి భర్త తోవలన్నా చూడబట్టే
ఏ
నువ్వు ఎక్కడ ఉన్నవయ్యా ఓ నాదా.
ఓ నాదా కన్న తల్లి సుభద్రదేవి కొడుకును బిడ్డనెత్తుకొని ఊరి కొడగా నా ప్రాణం వెళ్ళిపోతున్నది, నా బిడ్డ నా జీవనం వెళ్ళిపోతున్నది, నాదా నువ్వెక్కడ ఉన్నావని కన్న తల్లి ఏడేడు మేడల్ల కలకల కలకల కన్నీరు తీస్తాయి ఉంటేనే అవ్వా. రాజు ఏడేడు మేడల్లాకు ఓ దేవుడా అయ్యో రాజు రాజు
రాజు
నా పెద్ద కొడుకు మంతరాజు తోడా చిన్నారి కొడుకు పుట్టిండు, చిన్నారి బిడ్డ నాకు పుట్టింది, నా కొడుకు మకం నేను చూస్తానా, బిడ్డ మకం నేను చూస్తానా అని ఏడేడు మేడళ్లకు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా రాజు శుభసేన రాజు వచ్చేవరకల్లా చిన్నారి కొడుకుని ఎత్తుకొని చిన్నారి బిడ్డని ఎత్తుకొని, కొడుగా నా ప్రాణం వెళ్ళిపోయినాక, కొడుగా నా జీవనం వెళ్ళిపోయినాక అవ్వలేని కొడుక వైదవా, అవ్వలేని పిల్లలంటే అంగల్ల పాలు, తల్లి దశ గడువు పెద్దది తర్వాత గొప్ప పొద్దదా అని కలకల కలకల కన్నీరు తీసై ఉంటే రాజు ఏడిదేని భార్యను ఓ దేవుడు, అయ్యో రాజు కళ్ళ చూసేయవ్వా బావా ఓ బావా సుభద్ర బావరావు చిన్నదాన నా భార్య, నా బావరావు చిన్నదాన సుభద్ర గవ్వలాంటి గల్లకమ్మ నా భార్య, బావ రవ్వలాల శ్రీకులమ్మ ఓ బావా, ఓ బావా సుభద్రదేవి, నీ ఆలారి కళ్ళల్ల నీలారి నీళ్లు తిరుగుతున్నాయి బావా. కొడుకు తోడ చిన్నారి బిడ్డ కావన్నా నీ లేని తపన నీలోన ఉండే, కొడుకు తోడ చిన్నారి కొడుకు చిన్నారి బిడ్డ పుట్టిన సంబరాన సంతోషాన ఉండే సమయమమ్మా. నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య,
ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నీకు ఏమి బాధ నచ్చినాయేమో బావా,
ఏ బాధ
నీకు ఏమి ధరాలు వచ్చినాయి నా భార్య,
ఏమి
నీ మనసులున్న మాటలమ్మా ఓ బావా, నీ మదిలున్న మాటలమ్మా నా భార్య, నీ మనసు విప్పి చెప్పరాదే ఓ బావా.
నాదా ఓ నాదా, అయ్యో నాదరావు ప్రాణనాదా ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నేను ఏమన్నా చెప్పవాలే ఓ నాదా,
నేను ఏ నోట మనకవాలే ఓ నాదా,
ఏమన్నా ఓ నాదా,
నేను అలనాటి దీనమందు ఓ నాదా,
నాటి దినమందే ఓ నాదా,
నువ్వు బిడ్డల వద్దన్నవయ్యా ఓ నాదా,
బిడ్డల వద్దన్నవయ్యా ఓ నాదా,
ఇక నీ మాట నేను వినక ఓ నాదా.
నీ మాట నేను వినగా ఓ నాదా.
ఓ నాదా, అలనాటి దినం లోపల నాదా ఒక్కగాను ఒక్క కొడుకు తోడ అడవిల్ల పరం కావాలి నేనంటే వద్దు వద్దని నువ్వు మనంగా నాదా. రామశిలక వచ్చి జామ పండు వరుసగా తిన్నట్టు నీ గుండెకాయ వరుసగా తిన్నడే అయ్యో.
అయ్యయ్యో
ఓ నాద ప్రాణేశ్వర, పాడుబడ్డ గుడి లోపల నాదా మనం పూజలు కట్టిన నాడు ఆనాడు జంగమయ్య వచ్చి సంతాన ఫలమిచ్చిండు నాదా. సంతాన ఫలమీయంగా జంగమయ్య ఒక్క మాట అన్నాడు నాదు, ఓ బిడ్డ సుభద్రదేవి, నీ అందున అడవిల్ల ఫలం ఉన్నది కాని బిడ్డ, లెగ్గు బిడ్డ ఉట్టి లొగ్గలు బిడ్డ, ముక్కాన మూడు గడియల్ల నా ప్రాణం వెళ్ళిపోతుందల్లడే అయ్యా.
శివ శివ
అయ్యో నాదరావే నాదా, నాదరావే
నాదరావే నాదా,
నాదా
నాదా, నాది ప్రాణము
నాదరావే నాదా,
నాదా
నాదా, పోత ఉన్నది నాదా,
నాది ప్రాణం నాదా, పోత ఉన్నది నాదా,
శివ శివ
నాది జీవనమైనా పోత ఉన్నది నాదా.
నాది జీవనమైనా పోత ఉన్నది నాదా.
ఓ నాదా, నా ప్రాణం పోతన్నది నాదా,
అయ్యయ్యో
నా జీవనం వెళ్ళిపోతన్నది. చిన్నారి మన కొడుకు, చిన్నారి మన బిడ్డ, మన కొడుకు బిడ్డ పైలనే అయ్యో. అయ్యో నాదరావే నాదా, నేను పోతాయున్నా, వెళ్ళిపోతా ఉన్నా, మూడు ముళ్ళ బంధం, ఏడడుగులను బంధం, ఎడవాసి నాదా, నేను పోతా ఉన్నా.
నాదరావే నాదా, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, మూడు ముళ్ళ బంధము, ఏడడుగుల బంధము, ఎడవాసి నాదా, నేను పోతా ఉన్నా.
తెలిసి తెలియని మన బిడ్డ, తెలిసి తెలియని మన కొడుకు ఏదన్నా తప్పు పని ఎత్తే కడుపు లోపల దయతోటి కళ్ళల్ల కోపం చూపెట్టుగాని వసిలోట మాటాని చెటాల చెంపదెబ్బ కొడితే తల్లి లేని మన పిల్లలు చెట్టు కెడతారు గుట్ట కెడతారే అయ్యో. అయ్య నేను పోతా ఉన్నా, కొడుకు పైలవు నాదా, నా బిడ్డ పైలవు నాదా.
నేను పోతా ఉన్నా, నా పైలో ఉన్నారా, నా బిడ్డ పైలో ఉన్నారా,
అగదూడ ఎవ్వలారా, నేను బ్రతికి ఉన్నట్టు ఉంటే 21 రోజు నాడు ఘనంగా పురుడంటే వేసుకొని నా కొడుకు బిడ్డకు నేను పేరు పెడదామనుకున్నా గాని గాబాకి నాకు లేదవ్వా. నాకు కొడుకు బిడ్డ పుట్టినాక నా ప్రాణం వెళ్ళిపోతున్నదే అమ్మా. నా ప్రాణం వెళ్ళిపోవంగా, నా జీవనం వెళ్ళిపోవంగా, నా కొడుకు నేను పేరు పెట్టుకుంటా, నా బిడ్డకు నేను పేరు పెట్టుకుంటానని కళ్ళ కొడుకును చేత పట్టి, అయ్యో నా కొడుకా, మీరు శుద్ధరి కులంలో మీరు పుట్టలేర్ర కొడుకు, శ్రీమంతుల గర్భాన మీరు పుట్టిర్రా అని కళ్ళ కొడుకును చేత పట్టుకోలేవా. కొడుక రారా కొడుక శ్రీ
శ్రీమంతారాజా
బిడ్డ రావే బిడ్డ
శ్రీవల్లి దేవి
శ్రీవల్లి దేవి
శ్రీమంతరాజు అంటా ఓ దేవుడా,
దేవుడా
తల్లి కొడుకు పేరు పెట్టుకొని నారాయణ,
ఎవలారా
వారి శ్రీవల్లి అంటే కాదు ఓ దేవుడా,
దేవుడా
తల్లి బిడ్డ పేరు పెట్టుకొని నారాయణ,
ఎవలారా
కన్న కొడుకు పేరు శ్రీమంత రాజాని, కన్న బిడ్డ పేరు శ్రీవల్లి అని పేరు పెట్టుకొని ఈ కథ పేరు కూడా శ్రీవంతులు శ్రీవల్లి కథనే అవ్వా. ఇక కొడుకు పైలవు నాదా, బిడ్డ పైలవు నాదా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, తల్లి విలవీల కొట్టుకొని
నాదా బిడ్డ భైరవు నాదా ఉన్నా తాయున్నా తుగాని అవ్వారా
వారి భర్త ప్రాణాల కాడ నారాయణ,
అలకాడ ఓ దేవుడా
వారి విడిచినాది ప్రాణములు.
మూలు ఓ దేవుడా ఓరి విడిసిరాది జీవులములు ఓ దేవుడా నాదా నేను పోతున్నానయ్యా. మన బిడ్డ బయలము మన కొడుకు బయలము నాదా. చిన్నారి పిల్లలు మన కొడుకు మన బిడ్డ నా మెడ కొడాన్ని తీసి నీ మెడకేసి నేను పోతున్నానయ్యా. నా నెత్తి మీద బరువు తీసి నీ నెత్తి మీద పెట్టి నేను వెళ్ళిపోతున్నా. మన కొడుకు మన బిడ్డ రేపరేపటి కళ్ళ మానం వేసిన నాడు కళ్ళల్ల కోపముతోటి కడుపులాత్మతోటి మన బిడ్డను మన కొడుకును దాదుకోమన్నది కన్న తల్లి. నా బామరావే బామ, బామరావే బామ, బామనే సుభద్ర, ఓ బామ సుభద్రాదేవి. చిన్ననాడు సిలికల జంట, పడుతున్నాడు పాయిరాల జంట, ఐదినాడు అద్దముల నీడను వదిలిపెట్టి బామ నువ్వు వెళ్ళిపోతివా దేవి సుభద్ర.
అయ్యో వద్దు వద్దని అంటే ఓ బామా,
నేను వద్దు వద్దని అంటే ఓ బావా,
బామా నా మాట వినాలేక నా భార్య.
బావ నా మాట వినాలేక నా భార్య,
అయ్యో బిడ్డలు బిడ్డలు అని ఓ బామా, బామ లేని మరా పెట్టినావే ఓ బామా.
బిడ్డలు బిడ్డలు అని ఓ బావా, పెట్టినావే ఓ బావా,
అయ్యో మన బిడ్డ పుట్టినాక ఓ బామా, బిడ్డ ఆట పాట చూడలేదే ఓ బామా.
మన బిడ్డ పుట్టినాక ఓ బావా, బాట చూడలేదే ఓ బావా.
ఓ బామా సుభద్రదేవి, మనకు చిన్నారి కొడుకు చిన్నారి బిడ్డ పుట్టింది. బిడ్డ ఆట చూడలేదు, బిడ్డ పాట చూడలేదు. ఏను అంతటి తండ్రిని నేను పోయి ఏకుల గుల్లంత తల్లివి నీవు భూమి మీద బ్రతికి ఉంటే కొమటింటి గొట్టాలు నూకి బావనింటి బాసన్లు మీ పాంచన పని చేసి రొమ్ముకు రోగళ్ళు కట్టుకొని ఏడిళ్ళ బుగ్గాటనెత్తి కొడుకును బిడ్డను సాదుకుందు అమ్మా. నేను మగబాయి గాని నేనున్నా ఆడవారి చేతిలోన అర్థం నిలవది, మగవారి చేతిలోన పిల్లల దగ్గర బామా. నా కొడుకును నా బిడ్డనెట్ల నేను సాదుకుందు. బిడ్డకు మాడ కుదిలేసి ఏడ్చినా, బిడ్డకు మాడ కుదిలేసి నా బిడ్డ ఏడుస్తుందా అని నాకు ఎట్లా తెలుస్తుంటదే బామా. మన బిడ్డ మన కొడుకు 3 నెలల పిలగళ్ళు నాకాకపాయే, ముచ్చటాడడానికి 6 నెలల పిలగళ్ళు కాదు, అమ్మ సాగడానికి ఏడాది పిలగళ్ళు కాదు, తలుపు కొల్లాలు వంటి తపతపాడుగులేసి వచ్చి రాని మాటలతోటి అమ్మా నానాని మన పిల్లలు విలువలేదు, నీ ఆశ తీరకపాయనమ్మా. నా కొడక రారా కొడక శ్రీమంత రాజా,
కొడుకా శ్రీమంతరాజా,
బిడ్డ రామే బిడ్డ శ్రీవల్లీదేవి,
బిడ్డరావే బిడ్డ శ్రీవల్లి దేవి,
తల్లి ప్రాణమే బిడ్డ ఓ బిడ్డ,
బిడ్డ ప్రాణం బిడ్డ ఎన్ని బాగా బిడ్డో,
తల్లి ప్రాణం బిడ్డ ఎల్లి బాయల బిడ్డ,
తల్లి ప్రాణం బిడ్డ ఎన్ని బాగా బిడ్డో,
నీ తల్లి జీవనం బిడ్డ ఎల్లి బాయల బిడ్డ,
తల్లి బిడ్డ ఎన్ని బాగా బిడ్డో,
రేపరేపటి కల్లా ఓ బిడ్డ,
రేపు రేపటి కల్లా బాబాని బిడ్డో,
రేపరేపటి కల్లా అమ్మ అంటా బిడ్డ,
రేపు రేపటి కల్లా అమ్మ అంటే బిడ్డో,
అమ్మ అంటా బిడ్డ ఎవరు వెళ్తావు బిడ్డ.
అమ్మ అంటే బిడ్డ ఎవరు పిలుస్తావు బిడ్డో.
ఓ బిడ్డ శ్రీవల్లి దేవి, అందరోల ఆడపిల్లవే బిడ్డ, కొందరోల మాని నీవు కాకపోతే బిడ్డ. మరి అందుకే అంటారమ్మా, మగవాడు అంటే పురాణంగా మూడేళ్లకు బుడ్డ కోసి పెట్టి ఏ కాబయ్యకైనా ఏ గొల్లయ్యకైనా జీతం ఉండి మగవాడు బతుకుతాడే అవ్వా. నువ్వు ఆడపిల్లవు బిడ్డ, ఆడపిల్లవు బిడ్డ, అమ్ముడుగుండ సందం.
అడవిలో బిడ్డ, అడవిలో బిడ్డ,
ఆడపిల్లలంటేనే అమ్ముడుగుండ సందము. నా బిడ్డ ఒంటి మీద బట్టలు లేకున్న బాధనే, నెత్తికి సమరు లేకున్న బాధనే, సమరు లేకుంటే సన్యాసి రూపు, బట్టలు లేకుంటే బాంచన రూపు, అన్నం లేకుంటే కోతి రూపు అంటారే బిడ్డ. నూనె తోటే నున్నదనము, బట్టతోటే తెల్లదనం అంటారు బిడ్డ. మనకెన్నడ పొద్దుకు మనకెన్నడ వెళ్ళారునే బిడ్డ, శ్రీవల్లి బిడ్డ కొడగా శ్రీమంత రాజాని. ఆగో భార్య శవం మీద పడ్డడు అంతరాజు వరసాగుతున్నాడు. ఏడేడు మేడల్ల నా భార్య తెచ్చిన వార్త నా కొడుకు ఉమంతరాజు ఏడేడు మేడల్ల అక్కడ ఉన్నాడు. ఆగో నా కోడలు శశిరేఖ ఉన్నది. నా కొడుకు అటువంటి భార్య తెచ్చిన మాట నా కొడుకు తోడి చెప్పి నా కొడుకును నా కోడలను తోలుకొని వస్తానని కొడుకున్న మేడకు మేడల్లిండు శుభసేన రాజు.